అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుకున్నదంతా చేశారు. భారత్ వస్తువులపై 25% సుంకాలను విధిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఆగస్టు 1 నుంచి, అంటే ఈ రోజు నుంచి ఆ సుంకాలని అమల్లోకి తీసుకువచ్చారు. చాలా కాలంగా భారత్ తమకు మిత్రదేశంగా ఉందని ట్రంప్ పేర్కొన్నారు. అయినప్పటికీ భారత్ విధిస్తున్న అధిక సుంకాల కారణంగా ఇన్నేళ్లలో అమెరికాతో చాలా తక్కువ వాణిజ్యం జరిగినట్లు ట్రూత్ సోషల్ పోస్ట్లో ఆయన షేర్ చేసుకున్నారు. భారత్ రష్యాతో వాణిజ్యం చేయడంపై ట్రంప్ తన అక్కసును కూడా వెళ్లగక్కారు. రష్యా నుంచి భారత్ చాలా వరకు సైనిక ఉత్పత్తులను కొనుగోలు చేస్తుందని పేర్కొన్నారు. రష్యా నుంచి భారీగా చమురు కొనుగోలు చేస్తున్న దేశాల్లో చైనా, భారత్ ఉన్నాయని తెలిపారు. ఓవైపు ఉక్రెయిన్తో రష్యా చేస్తున్న దాడుల్లో మరణాలను అడ్డుకోవాలని అందరూ సూచిస్తుంటే భారత్ మాత్రం రష్యా నుంచి కొనుగోలు చేస్తుందని చెప్పారు. ఇది ఏమాత్రం మంచిది కాదన్న ట్రంప్ ఇందువల్లనే అమెరికాలోకి దిగుమతి అయ్యే భారత వస్తువులపై 20% సుంకాలు విధిస్తున్నట్లు చెప్పారు. రష్యాతో భారత్ వాణిజ్యం కారణంగా పెనాల్టీ కూడా విధిస్తున్నట్లు ట్రంప్ ఆ పోస్టులో పేర్కొన్నారు. ట్రంప్ తాజా టారిఫ్లపై ఇండియా నుంచి ఎలాంటి అధికారిక రెస్పాన్స్ కూడా ఇప్పటి వరకు రాలేదు. వచ్చే నెలలో యుఎస్ బృందం భారత్కు వెళ్లనుంది. ఆరో విడత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం జరుపుకోనుంది. ఈలోగా ట్రంప్ భారత్పై 25% సుంకాలను అమలు చేస్తున్నారు. గత వారం ఇరు దేశాల మధ్య ఐదో రౌండ్ వార్షిక చర్చలు వాషింగ్టన్లో జరిగాయి. ఆగస్టు 1కు ముందే తాత్కాలిక వాణిజ్య ఒప్పందం ఖరారు చేసుకోవాలనే లక్ష్యంతో ఇరుపక్షాలు కూడా చర్చలకు కూర్చున్నాయి. అయితే అమెరికాలో ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాక అమెరికా దిగుమతులపై ఇతర దేశాలు విధిస్తున్న టారిఫ్లపై దృష్టి పెట్టారు. ఏప్రిల్ 2న అన్ని దేశాలపై ప్రతీకార సుంకాల మోత మోగించారు. ఆయా దేశాలు అమెరికాపై విధిస్తున్న సుంకాల్లో 50% విధించారు. భారత్పై 25% టారిఫ్లు విధిస్తున్నట్లు ఆ సమయంలో ప్రకటించారు. అనంతరం ఆయా దేశాలతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేందుకు 90 రోజుల పాటు తాత్కాలికంగా వాయిదా వేశారు ఆ నిర్ణయాన్ని. అప్పటిదాకా అన్ని దేశాలు 10% వరకు సుంకాలు విధించాయి. అనంతరం ఆ గడువు ముగియడంతో ఆగస్టు 1 వరకు పొడిగింపు అయితే జరిగింది. అయితే ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ నాటికి ప్రతిపాదిత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం మొదటి దశ పూర్తి చేయాలని ఇండియా, అమెరికా చూస్తున్నాయి. అంతకంటే ముందు మధ్యంతర వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో అమెరికాకు భారత్ ఎగుమతులు 22.08% పెరిగి 25.51 మిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. మరోవైపు అమెరికా నుంచి భారత్ చేయించుకుంటున్న దిగుమతులు 11.68% పెరిగి 12.86 బిలియన్ డాలర్లకు చేరాయి. కానీ తాజాగా ట్రంప్ భారత్పై 20% సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించడం గమనార్హం. దీనిపై ట్రంప్ మాట్లాడుతూ, రష్యాతో భారత్ ఎలాంటి వాణిజ్య ఒప్పందం చేసుకున్నా నాకేం సంబంధం లేదు. భారత్ రష్యాలు కలిసి తమ నిర్వీర్యమైన ఆర్థిక వ్యవస్థలను కూల్చివేసుకోవచ్చు. భారత్తో మేము చాలా తక్కువ వ్యాపారం చేస్తున్నాం. ఎందుకంటే అమెరికాలో భారత వస్తువులపై అత్యధిక సుంకాలు విధిస్తున్నారు. చెప్పాలంటే యుఎస్ వస్తువులపై ప్రపంచంలోనే అత్యధిక టారిఫ్లు వేసే దేశం ఇండియా. రష్యా, యుఎస్లు కలిసి ఎలాంటి వ్యాపారాలు చేసుకున్నా నాకు సంబంధం లేదని ఆయన ఖరాఖండిగా చెప్పడం అయితే జరిగింది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాలతో ప్రపంచం మొత్తంపై విరుచుకుపడ్డారు. దాదాపు 70 దేశాలపై సుంకాలు పెంచారు. 10 నుంచి 41% వరకు పరస్పర సుంకాలు విధించే కార్యనిర్వాహక ఉత్తర్వులపై ఆయన సంతకాలు చేసేశారు. ఇందులో సిరియాపై అత్యధికంగా 41% టారిఫ్ని విధించారు. కెనడా నుంచి దిగుమతి అయ్యే సుంకాన్ని 25% నుంచి 30%కి పెంచారు. బ్రెజిల్పై ఇప్పటికే ఉన్న 10% సుంకాలకు అదనంగా 40% జత చేశారు.
ఇక భారత్పై 25% టారిఫ్ను విధించారు. అయితే పాకిస్తాన్ దిగుమతులపై 29%గా ఉన్న టారిఫ్ను 19%కి తగ్గించడం గమనార్హం. ఇక ఈ జాబితాలో లేని దేశాల నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై 10% సుంకం ఖచ్చితంగా అమలు చేస్తామని ట్రంప్ తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే పాకిస్తాన్పై అమితమైన ప్రేమను చూపిస్తూ ఫ్రెండు ఫ్రెండు అంటూ ఇండియాకి గుండు కొట్టారని సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్ అయితే జరుగుతుంది. మరి ట్రంప్ తీసుకున్న ఈ డెసిషన్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.